Hello everyone, welcome back to our channel. నేను మీ అరుణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అటుకులతో 10 నిమిషాల్లో టేస్టీగా, హెల్తీగా, ఫాస్ట్గా లడ్డూని ప్రిపేర్ చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ లడ్డూల్ని ఒక్కరోజు చేసి పెట్టుకుంటే చాలండి, వారం రోజుల పాటు తృప్తిగా తినేసేయచ్చు. టేస్ట్లో అయినా స్మెల్లో అయినా ఎలాంటి చేంజ్ అయితే ఉండదండి. వారం రోజుల తర్వాత కూడా అంతే ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ లడ్డు ప్రిపరేషన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 1 కప్ వరకు అటుకుల్ని వేసుకోవాలి. నేను కొంచెం సన్నగా ఉన్న అటుకులను వేసుకుంటున్నాను. మీకు కావాలంటే కొంచెం లావుగా ఉన్న అటుకులతో అయినా ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అటుకులను వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అటుకులు కొంచెం కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. అటుకులు క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా వేయించకపోతే లడ్డూలు ఎక్కువ రోజు ఫ్రెష్గా అయితే ఉండవు. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నాను చూడండి. మనం అటుకుల్ని వేలతో ఇలా క్రష్ చేసినట్లు చేసినట్లయితే ముక్కలు ముక్కలుగా అయిపోవాలి. అప్పుడే మనకి అటుకులు పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్లు. ఇలా ఫ్రై అయితేనే మనం చేసే ఈ లడ్డు రెసిపీ అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక ప్లేట్లో వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పావు కప్ వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి ముక్కలతో కూడా ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చండి. కాకపోతే పచ్చి కొబ్బరి వేస్తే ఎక్కువ రోజులైతే నిల్వ అయితే ఉండవు. ఒక 2-3 నిమిషాల వరకు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఎండు కొబ్బరి ముక్కల్ని వేయించుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ ఎండు కొబ్బరి ముక్కలను ఇందులో వేసుకోవాలి. ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఒక 3 యాలకులను కూడా వేసుకోవాలి. మిక్సీ జార్లో ఈ రెండింటిని వేసుకున్న తర్వాత ఫైన్ పౌడర్ లాగా మిక్సీ అయితే వేసుకోవాలండి. ఎక్కడా కూడా పలుకైతే ఉండకూడదు. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నాను చూడండి. ఎండు కొబ్బరి చక్కగా పౌడర్ లాగా అయితే ప్రిపేర్ అయిపోవాలి మనకి. సేమ్ అదే మిక్సీ జార్లో మనం ఏ కప్పుతో అయితే అటుకులను తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక అరకప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. మీరు స్వీట్ కొంచెం ఎక్కువగా తిన్నట్లయితే ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవచ్చు. బెల్లం వేసుకున్న తర్వాత ఒకేసారి ఫాస్ట్గా బ్లెండ్ చేసుకోకుండా మధ్య మధ్యలో ఇలా ఆపుకుంటూ బ్లెండ్ చేసుకున్నట్లయితే ఎక్కడా కూడా మనకి బెల్లం పలుకులు అనేది లేకుండా ఇలా ఫైన్ పౌడర్ లాగా అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ అయిపోయిన ఈ బెల్లం పౌడర్ని ఒక ప్లేట్లో తీసుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే మిక్సీ జార్లో మన అటుకుల్ని ముందుగా వేయించుకొని చల్లారబెట్టుకున్నాం కదా, ఆ అటుకుల్ని మొత్తాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ అటుకుల్ని మనం ఫైన్ పౌడర్ లాగా అయితే మిక్సీ అయితే వేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం పలుకుగా ఉండేలా కూడా బ్లెండ్ చేసుకోవచ్చు.
ఫైన్ పౌడర్ లాగా నేను ఎందుకు చేస్తున్నానంటే మా ఇంట్లో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం తినడానికి వీలుగా ఉంటుందని నేను ఇలా చేసుకుంటున్నాను. కావాలంటే కొంచెం పలుకులు పలుకులుగా కూడా బ్లెండ్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కొబ్బరిని బెల్లాన్ని ఒక ప్లేట్లో వేసుకొని పెట్టుకున్నాం కదా, అందులో ఈ పౌడర్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అంటే మనం వేసిన బెల్లం కొబ్బరి ఈ అటుకుల పౌడర్కి మొత్తం పట్టేలాగా ఇలా క్రష్ చేసుకుంటూ కలిపారంటే మధ్య మధ్యలో ఏమైనా బెల్లం పలుకులు కానీ ఏమైనా ఉన్నట్లయితే మెత్తగా అయిపోతాయి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా ఫైన్ పౌడర్ లాగా అయితే ప్రిపేర్ అయిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసేటప్పుడు లాస్ట్లోనే మనం ఈ ప్రాసెస్ అనేది చేయాలండి. ఎందుకంటే వేడి వేడి నెయ్యిని మనం అటుకుల పిండిలో కనుక వేసినట్లయితే అప్పుడే మనకి లడ్డూలు చుట్టడానికి వీలుగా ఉంటుంది. మీరు చల్లారిన తర్వాత కనుక ఈ నెయ్యిని కనుక వేసినట్లయితే లడ్డూ చుట్టడానికి రాదని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేడయ్యాక 10 జీడిపప్పు పలుకుల్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో చిన్నగా సన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదం పప్పులను కూడా వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలండి. కావాలంటే ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చండి. నెయ్యి వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ అటుకుల పౌడర్లో మిక్స్ చేసుకోవాలి. ఇలా వేడి వేడిగా నెయ్యిని వేస్తేనే మనకి లడ్డూలు పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. చేతితో ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడే కొంచెం పిండిని తీసుకొని అరచేతిలో పెట్టుకొని ఇలా నొక్కి చూసారంటే ఇలా గట్టిగా అయితే రావాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా లడ్డూలు చుట్టడానికి వీలుగా ఉన్నట్టు. మీకు ఒకవేళ ఇలా రాలేదనుకోండి, 2-3 స్పూన్ల కాచల్లార్చిన పాలను కనుక మీరు వేసుకొని చేసినట్లయితే లడ్డూలు చుట్టడానికి వీలుగా ఉంటుంది. చేతిలోకి కొంచెం పిండిని తీసుకొని ఇలా లడ్డూలాగా ప్రిపేర్ చేసేసుకోవడమే. చూస్తేనే మీకు తెలుస్తుంది కదా లడ్డూలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలాగే మిగిలిన పిండి మొత్తాన్ని కూడా లడ్డూల్ని చుట్టేసేసుకోవాలి. ఇలా చుట్టుకున్న లడ్డూలు మనకి వారం రోజుల వరకు ఫ్రెష్గా అయితే ఉంటాయి. సో చూసారు కదా, చాలా తక్కువ టైంలోనే టేస్టీగా అయితే లడ్డూల్ని ప్రిపేర్ చేసుకున్నాము. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి simple and tasty yummy recipes కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching my video. Bye.